నమస్కారం. Aasara కొత్త పెన్షన్ల గురించి చాలామంది ఆశగా ఎదురు చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు సార్ అని చాలామంది కూడా Antharnetra ఛానల్కు మెసేజ్లు పంపడం అనేది జరుగుతుంది. అయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఈ లేటెస్ట్ అప్డేట్ గురించి ఈరోజు మీకు తెలియజేస్తాను. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ కొత్త Aasara పెన్షన్ల దరఖాస్తులకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ, కొత్త సమాచారం వచ్చినా కానీ Antharnetra ఛానల్ జెన్యున్ సమాచారాన్ని, నిజమైన సమాచారాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. మీలో అవేర్నెస్ కల్పించడం అనేది జరుగుతుంది. ఈ కొత్త పెన్షన్లకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి సమాచారాన్ని మీకు చేరవేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించ ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే, ఈ కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి తర్వాత ఏప్రిల్ నెలలో కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి దరఖాస్తులను తీసుకోనున్నట్టుగా మనకు ప్రభుత్వం నుంచి ఇన్ఫర్మేషన్ రావడం అనేది జరుగుతుంది. అయితే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఈ కొత్త పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలి అంటే వయసు ఎంత ఉండాలి అన్న కన్ఫ్యూజన్ అనేది ప్రజల్లో ఉంటుంది. గత ప్రభుత్వము, బీఆర్ఎస్ ప్రభుత్వము కొత్త పెన్షన్లను శాంక్షన్ చేసినప్పుడు ఇక్కడ అరవై ఐదు సంవత్సరాలుగా ఓల్డేజ్ పెన్షన్ ఉండేది. ఆ అరవై ఐదు సంవత్సరాలను యాభై ఏడు సంవత్సరాలకు కుదించి యాభై ఏడు సంవత్సరాలు నిండిన వారందరికీ కూడా ఈ Aasara పెన్షన్లను ఇవ్వడం అనేది జరిగింది. వారున్నటువంటి కాలంలో రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో పది లక్షల పెన్షన్లను వారు ఇవ్వడం అనేది జరిగింది. ఈ పది లక్షల పెన్షన్లలో ఎక్కువగా ఓల్డేజ్ పెన్షన్లే ఉన్నాయి. ఈ ఓల్డేజ్ పెన్షన్లను యాభై ఏడు సంవత్సరాలు నిండిన వారికి ఆ ప్రభుత్వం ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఇప్పుడున్న ప్రభుత్వము ఎన్ని సంవత్సరాల వయసును బేరీజు చేసుకొని ఈ ఓల్డేజ్ పెన్షన్లు ఇస్తారు అన్న డౌట్ అనేది ఉంటుంది. ఈ ప్రభుత్వం కూడా ఇక్కడ యాభై ఏడు సంవత్సరాలు ఉన్నటువంటి వారికే, యాభై ఏడు సంవత్సరాలు నిండిన వారికే ఈ ఓల్డేజ్ పెన్షన్లను ఇవ్వనున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఒక హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ చేతి వృత్తుల వారికి, ఇక్కడ యాభై సంవత్సరాలు నిండిన వారికి ఈ Aasara పెన్షన్లను, Aasara ఓల్డేజ్ పెన్షన్లను ఇవ్వడం జరుగుతుందని మేనిఫెస్టోలో ప్రకటించింది. అంటే ఇప్పటికే గీత కార్మికులకు, చేనేత కార్మికులకు ఏ విధంగానైతే యాభై సంవత్సరాలు నిండగానే వారికి రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తుందో, అదేవిధంగా ఇక్కడ కుల వృత్తులు చేసుకునేటువంటి కులాల వారికి కూడా యాభై సంవత్సరాలు నిండిన వెంటనే వారికి ఓల్డేజ్ పెన్షన్ పరిధిలో రెండు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం ఇక్కడ మేనిఫెస్టోలో పెట్టడం అనేది జరిగింది. ఆ విధంగా యాభై సంవత్సరాలు నిండిన వెంటనే పెన్షన్లు ఇవ్వదలుచుకుంటే మాత్రము ఇక్కడ చేతి వృత్తుల వారికి, కుల వృత్తుల వారికి, అంటే ఇక్కడ చాకలి వారికి, మంగలి వారికి, కమ్మరి వారికి, కుమ్మరి వారికి, వడ్రంగి వారికి, ఔసలి వారికి, ఈ విధంగా చేతి వృత్తులపైన పనులు చేసుకునే వారికి మరియు కుల వృత్తులపైన పనులు చేసుకునేటువంటి వారికి యాభై సంవత్సరాలు నిండిన వెంటనే వారికి రెండు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక దివ్యాంగుల పెన్షన్ రావాలి అంటే వయసుతో సంబంధము ఏమీ ఉండదు. ఇక్కడ డిజబిలిటీ పర్సంటేజ్ అంటే సదరం సర్టిఫికేట్లో ఇక్కడ నలభై శాతం పైగా వైకల్య పర్సంటేజ్ ఉన్న వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం నుంచి వికలాంగుల పెన్షన్ రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈఎన్టీ వారికి, చెవిటి మూగ వారికి మాత్రము యాభై ఒక్క శాతంకి పైగా పర్సంటేజీ కలిగి ఉండాలి. మిగతా కేటగిరీల వారికి నలభై శాతం ఉంటే సరిపోతుంది. ఇక ఈ కొత్త పెన్షన్ల కోసము దరఖాస్తులు ఏ విధంగా స్వీకరిస్తారు అంటే ప్రభుత్వం నిర్ణయం పైన ఇది ఆధారపడి ఉంటుంది. ప్రభుత్వం ఇక్కడ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోమని చెబితే మాత్రము మీ సేవలో కానీ ఈ సేవలో కానీ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తాము అని చెబితే ఎంపీడీఓ ఆఫీసుల ద్వారా మరియు మున్సిపల్ కమిషనర్ ఆఫీసుల ద్వారా ఆఫ్లైన్లో దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇప్పటి నుంచే ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ మరియు మున్సిపల్ కమిషనర్ ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ పెన్షన్ల కోసము, పెన్షన్ దరఖాస్తుల కోసము తిరగవలసినటువంటి అవసరము లేదు. మీరు దరఖాస్తు చేసుకున్నా కానీ వాటికి విలువ ఉండదు. ఒకవేళ మీరు ఎంపీడీఓ గారికి కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ గారికి కానివ్వండి, ఈ కొత్త పెన్షన్ కోసము ఇప్పుడు దరఖాస్తు చేసుకున్నట్లయితే ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోమని చెబితే మాత్రము ఇప్పుడు మీరు ఆఫ్లైన్లో ఇచ్చిన దరఖాస్తులన్నీ చెత్తబుట్టలోకే వెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి కొత్త పెన్షన్లు కోసము ఎదురు చూసేటువంటి వారు ఎవరైతే ఉంటారో ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రభుత్వం చెప్పిన విధంగా ఆఫ్లైన్లో అయితే ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోండి, ఆన్లైన్లో అయితే మీ సేవల ద్వారా, ఈ సేవల ద్వారా దరఖాస్తు చేసుకోండి. కానీ ఇప్పటి నుంచే కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ, మున్సిపల్ కమిషనర్ ఆఫీసుల చుట్టూ తిరిగి మీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. వన్స్ అగైన్ మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ Aasara కొత్త పెన్షన్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం వెంటనే మీకు తెలియాలి అంటే, కొత్త పెన్షన్లకు మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.